అందరికీ నమస్కారం అండి. ఈరోజు Narayana Telugu Televisionని ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఛానల్ పెట్టిన మేనేజ్మెంట్కి, Narayana Telugu Television టీంకి టెలివిజన్ రంగం మీద ఒక ప్యాషన్ తోటి ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉన్న వాస్తవాల్ని నిర్భయంగా, ఎవరికీ భయపడకుండా, ఎవరి సైడు వెళ్లకుండా, మోస్ట్ బ్యాలెన్స్డ్గా ఈ ఛానల్లో మీకు ఇన్ఫర్మేషన్ని, సమాచారాన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒక ఇన్ఫర్మేషనే కాకుండా ఈ కాలంలో ఉన్నటువంటి యువతకి సొసైటీలో సక్సెస్ అయినటువంటి మోస్ట్ ఇన్స్పైరింగ్ పర్సనాలిటీని కూడా మీకు పరిచయం చేస్తాము. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలా డెవలప్ అయ్యారు, ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళ సక్సెస్ స్టోరీసు, వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనలు, ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టెడ్ కంటెంట్ తోటి మిమ్మల్ని ఖచ్చితంగా మీ యొక్క అభిమానాన్ని చూరగొంటామని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులు కానివ్వండి, సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మీరు మీ సహాయ సహకారాలు మన ఛానల్కి చాలా అవసరం. అదేవిధంగా సహాయ సహకారాలే కాకుండా మీ అభిప్రాయాలు, మీ సూచనలు కూడా చాలా అవసరం. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ని, ప్రతి ఒక్క ప్రేక్షకుడిని కూడా, ప్రతి ఒక్క వీక్షకుడిని కూడా మేము ఎంతగానో గౌరవిస్తాము. మీ యొక్క ప్రతి సూచనని కూడా స్వీకరిస్తాము. ఆచరణ సాధ్యమైతే మాత్రం 100% మేము పాటిస్తాము. సో ఈ ఛానల్కి మీ సహాయ సహకారాలు చాలా అవసరం. అదేవిధంగా మీ యొక్క నమ్మకానికి ఎక్కడా ఇబ్బంది కలిగించకుండా మోస్ట్ బ్యాలెన్స్డ్గా, మోస్ట్ ఇంట్రెస్టింగ్ కంటెంట్ తోటి, మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఇన్స్పిరేషనల్ కంటెంట్ తోటి, వివిధ రకాల ప్రోగ్రాములతోటి ఖచ్చితంగా మిమ్మల్ని అలరిస్తాము, మిమ్మల్ని ఆనందపరుస్తాము. 100% మిమ్మల్ని, మా ప్రతి సబ్స్క్రైబర్ని కూడా సాటిస్ఫాక్షన్ చేయడానికి అహర్నిశలు కష్టపడతాము. ఇది మీకు ఇచ్చే మాట.